Friends, కథ చెప్తాను వింటారా? అనగనగా ఒక హిల్ స్టేషన్ ఉండేది. అక్కడ ఒక ఆ, తల్లి కొడుకు ఉండేవాళ్ళు. ఆ బాబు చిన్న పిల్లాడు, ఒక ఫోర్ టు ఫైవ్ ఇయర్స్ ఉంటాడు. ఒకరోజు ఏదో తప్పు చేస్తే వాళ్ళ అమ్మ మందలిస్తూ కొడుతుంది. కొట్టంగానే ఆ బాబు ఏడ్చుకుంటూ పరిగెత్తుకుంటూ ఆ, కొండల్లోకి వెళ్తాడు. వెళ్ళి అక్కడికి వెళ్ళి బిగ్గరగా గట్టిగా I hate you అని అరుస్తాడు. వెంటనే ఎకోతోటి ఒక త్రీ ఫోర్ టైమ్స్ తనకి తిరిగి I hate you, I hate you అని వినిపిస్తుంది. దాంతో ఆ బాబు భయపడిపోయి పరిగెత్తుకుంటూ వాళ్ళ అమ్మ దగ్గరకు వచ్చి, అమ్మ కొండల్లో బూచోడున్నాడు, నన్ను I hate you అంటున్నాడు అనేసి అంటాడు. వెంటనే అమ్మ చిన్న చిరునవ్వు నవ్వి, ఈసారి వెళ్ళి I love you అని చెప్పి చూడు అంటది. ఆ బాబు కూడా మళ్ళీ వెళ్ళి I love you అని గట్టిగా అరుస్తాడు. వెంటనే తనకి ఎకో తిరిగి three four times I love you, I love you అని చెప్పి వినిపిస్తుంది. ఆ బాబు చాలా హ్యాపీగా ఫీల్ అవుతాడు. సో ఈ కథ ద్వారా మనం తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, లా ఆఫ్ నేచర్ ఏంటి, మనం ఏదైతే చెప్తామో ఏదైతే ఇస్తామో తిరిగి మనకి అదే వస్తుంది. కర్మ ఫలితం అంటారు దాన్ని. లేట్ అవ్వచ్చు, కానీ మనం ఇచ్చేదే మనకి తిరిగి రావడం compulsory. So that's all for today guys. Thanks for watching. It's your channel Tales for Life. Bye.